చిన్నారి తల్లి చిన్నారి తల్లి నా నింగి జాబిలి, నీవెన్నెలంది వెలుగొందుతోంది నా గుండెలో గిలి.
ఎలాగుందమ్మ ఇట్లా?
అట్లా
ఉంది.
అలాగే.
చాలా
కానీ ఇవి ఓపులు ఉన్నాయి.
సో ఫంక్షన్ వచ్చేసరికి ఇంకా రెండు రోజులే టైం ఉందన్నమాట, ఎక్కువ రోజులు లేదు.
ఇవి
సో అందుకోసమే పనులు. నెక్స్ట్ ఈ బఠానీలు మురీలు ఇవన్నీ సాంప్రదాయం అన్నట్టు బారసాలకి కంపల్సరిగా ఇవి మాలో పెడతాము. మీలో ఏం పెడతారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము ఏ గిఫ్ట్ ఇస్తామో ఆ గిఫ్ట్ లోపల ఇవి వేస్తామన్నమాట. చల్లదనం ఏదో అంటారు సంథింగ్.
చూపించు చిలకని.
ఇదిగోండి చిలక. ఇది ఒక్కొక్కటి ఎంత పడింది నాన్న?
బొమ్మ బొమ్మ
బొమ్మలు ఒక రెండు మూడు బొమ్మలు కూడా వచ్చు. మళ్ళీ ఎనీషమ్మ అందంగా ఉన్నాయి అన్నమాట. సో టోటల్ ఎన్ని నూట అరవై packing చేస్తున్నాము. అవుతుంది అలాగ పని అయితే మాత్రము. ఇంకా రేపు ఎల్లుండి మిగతా పనులు అనేవి చూసుకోవాలి. నాకు బాగోకపోవడం, పాపకు బాగోకపోవడం చాలా వరకు పెండింగ్ ఉండిపోయాయి అనమాట. టెంట్లకి ఇంకా మాట్లాడలేదు. నెక్స్ట్ స్వీట్స్ ఇంకా ఆర్డర్ ఇవ్వలేదు. ఈ రోజు వెళ్ళి ఆర్డర్ ఇవ్వాలి అనమాట. పోనీ రోజు ఇద్దాము వెళ్దాము అనుకుంటే మాత్రం ఏదో ఒక ప్రాబ్లం ఈ నాలుగు రోజులు కూడాను. పాపకు తగ్గిందంటే నాకు వచ్చేసింది. నాకైతే ఈరోజు బెటర్, మరీ తగ్గిందని అయితే నేను చెప్పను, పర్లేదు అన్నట్టు. మళ్ళీ ట్యాబ్లెట్స్ వాడుకోవాలి, వాడితే తగ్గొచ్చు. సో ఇలా కూర్చొని మార్నింగ్ ఇంకా టిఫిన్ కూడా చేయలేదన్నమాట మేము. నెమ్మదిగా తినొచ్చులే అని చెప్పేసి కూర్చున్నాం. అలాగ packing అయిపోతే ఫ్రీ అయిపోతామని చెప్పేసి
నేను ఒక సెలైన్ బాటిల్ ఎక్కించిన తర్వాత మనిషి కొద్దిగా ఫ్రీ అయింది, లేదంటే మరి దారుణంగా.
కొంచెం ఫ్రీ అయింది. కానీ నా మొహం ఉబిడిపోయిందంటే ఇలా అంటారు
ఒంగోలు.
అవును, బాట కింద పొంగుతుంది నీరు కదా.
పొంగుతుందా? పొంగుతుందంట.
అవును, వాటర్ అంతా డ్రైన్ అయిపోతే బొగ్గులు తగ్గిపోయాయి కదా. సో ఇప్పుడు మళ్ళీ వాటర్ ఎక్కించారు కాబట్టి, సెలైన్ ఎక్కించారు కాబట్టి కొద్దిగా.
అవును, డాక్టర్ అయితే ఒకటే చెప్పారు, బాడీ అంతా హైడ్రేట్ అయిపోయింది, మీరు ఎక్కువ వాటర్ తాగాలని. నేను రోజుకి లీటర్ కూడా తాగను, కానీ కానీ తాగాలి.
క్యాన్ తాగాలి, ఒక క్యాను రోజు తాగాలి.
నేను తాగకపోతే బొడ్డెట్టాడు, మోటార్ వేసేయడం బొడ్డే.
నువ్వు తినేలా
గొడవ.
కొల ఎక్కదు. నువ్వు తినేలైతే మోటార్ ఉంది.
ఇంకా నువ్వు నన్ను పార్వతీపురం తీసుకెళ్ళాలి. ఈ రోజు తగ్గాక రేపో ఎల్లుండో వెళ్ళాలి, ఐబ్రోస్ చేయించుకోవాలి.
రేపు ఆదివారం వెళ్ళండి.
ఆదివారం మధ్యాహ్నం
రేపు వెళ్ళాలి, శుక్రవారం.
ఆదివారం నిజమే, ఆదివారం వెళ్ళాలి.
ఫంక్షన్ రోజు మేము లేకుండా ఫంక్షన్ జరుగుతుంది. ఇక్కడ ఏంటైంది తెలుసా ట్విస్ట్, ఇంకొక కామెడీ మీకు చెప్తాను అనమాట. పాప బారసాలది బ్యానర్స్ కూడా మేము కొట్టేసుకున్నాం, మా బావగారు అవి తీసుకొస్తారు అవి యాక్చువల్గా. సో మా డాడీ ఏమన్నారంటే, యాక్చువల్గా ఈ ఊరు మాది గుచ్చిమి అని అందరికి చెప్తాం, బట్ గుచ్చిమి నుంచి లోపలికి తాన్న సీతారాంపురం అని చెప్పేసి లోపలికి రావాలి. బట్ ఆ ఊరు ఉందని ఎవరికి తెలియదు మా రిలేటివ్స్లో. మా డాడీ ఏటన్నారు, ధరణి బ్యానర్ ఎందుకు కొట్టేంచడమే, మీ ఫ్యామిలీ మొత్తం ఇక్కడ నిలబడిపోండి, వచ్చిన వాళ్ళందరూ నీ మొహం గుర్తుపట్టేసి లోపలికి వెళ్తారని చెప్తున్నారు అనమాట. ఆ రోజు భలే అనిపించింది.
వాళ్ళు బస్సు దిగేసా.
ఫంక్షన్ దగ్గర మేము ఉండొద్దట, ఎవరు గుర్తుపడతారో గుర్తుపట్టరు అని చెప్పేసి అక్కడికి వెళ్ళి నిలబడితే వాళ్ళు మమ్మల్ని గుర్తుపట్టేసి లోపలికి వస్తారని అంటారు అనమాట.
వాళ్ళు వచ్చి వండుతారు. వాళ్ళు మీ నువ్వు వస్తా నాన్న, మీరు వచ్చి అక్కడ ఉండండి.
మిమ్మల్ని గుర్తుపట్టేసి వస్తారు అనేసి.
అమ్మ అమ్మ చుట్టాలకే తెలియదు కానీ మన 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 చుట్టాలకి అందరికి తెలుసు మన ఊరు.
అమ్మాయిల చుట్టాలకే తెలియదు ఇప్పుడు బాధ వచ్చిన బాధ అంతా.
ఎందుకంటే వాళ్ళు చెప్పడానికి పెళ్ళిళ్ళకి గట్రా చెప్పడానికి వస్తారు కదేటే మన ఇంటికి
ఇంతవరకు ఏటి జరగలేదు కదా. అదే అదే శ్రీమంతం కూడా అప్పుడు నాకు కరోనా టైంలో జరగడం వల్ల మాకు ఎవరిని పిలుచుకోలేదన్నమాట.
మీ అమ్మ చుట్టాలే తెలియదు.
అందుకే మా రిలేటివ్స్ ఎవరికి కూడా ఈ ఊరు ఉందని తెలియదు.
వాళ్ళు ఎవరైనా వస్తే ఈ ఫంక్షన్కి అటెండ్ అవ్వండి. ఇది రాలేదనుకో మరి వాళ్ళ ఇల్లుకి వెళ్ళకండి మరి.
మరి అటెండ్ అవ్వద్దు, మనం ఎందుకు అటెండ్ అవుతాం? మరి మన దగ్గరికి రానప్పుడు మనం ఎందుకు వెళ్తాం మావయ్య గారు?
మరి మీకు తలకాయ నొప్పి.
అన్నీ packing అయితే అయిపోయాయి, మొత్తం దాచేస్తున్నాం అనమాట.
డెబ్బై డెబ్బై తొమ్మిది ఎనభై.
గీతమ్మ లేసింది, మళ్ళీ దానికి చిన్నగా కాలుతుంది, భయం వేస్తుంది, ఏంటి అర్థం కావట్లేదు అసలు. సో మార్నింగ్ ఆ చిలకలు గట్రా packing చేసిన తర్వాత మళ్ళీ జ్వరంలా అనిపిస్తే ఇంకా నేను రెస్ట్ తీసుకున్నాను అనమాట. ట్యాబ్లెట్స్ గట్టి వేసేసి. అప్పటికే విపరీతంగా చలి వేసేస్తుంది, ఒళ్ళల్లా పీకులు పీకులు కనిపిస్తున్నాయి. తర్వాత మళ్ళీ కొంచెం కూల్ అవుతుంది. సో అలా ఉంది. మధ్యాహ్నం అయితే మళ్ళీ అలా అనిపించలేదు, ట్యాబ్లెట్ వేసాను, కూర్చున్నాను. తెల్లవారైతే వేసుకొని ఇంకా పడుకున్నాను. పడుకుంటేనే నాకు కొంచెం ఆ రిక్కంతా వదిలింది అనమాట. ఇంకా ఖాళీయే కూర్చున్నా. చిన్నమ్మ అయితే పడుకుంది, పెద్దమ్మ అయితే ఆడుకుంటుంది. ఇంటికి రిలేటివ్స్ వచ్చారనమాట, మా అమ్మమ్మ గారు వాళ్ళ తమ్ముడు వాళ్ళు. సో వాళ్ళతో మాట్లాడుతున్నారు, ఇంతవరకు ఇంట్లో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు బయటకు వెళ్ళి మాట్లాడుతున్నారు అనమాట మావయ్య గారు వాళ్ళతోనే. వాళ్ళ అవతల ఉన్నారు. మాది చాలా పెద్ద ఇల్లు అనమాట. సో ఈ చివరి నుంచి ఆ చివరి వెళ్ళేసరికి సరిపోతుంది. సో అదే మ్యాటర్. నెక్స్ట్ ఇంకా ఇప్పుడే టెంట్ల వాళ్ళు గట్టా వచ్చారనమాట. సో వాళ్ళ గురించి సామాన్లు సామాన్లు అవన్నీ మాట్లాడినరు. మాట్లాడుతుండగా ఇంకా టెంట్లు గట్రా మంచి వేయండి అవి ఇవి అని చెప్పారనమాట. సో అది అప్డేట్. ఇంకా స్వీట్ ఆర్డర్ ఇవ్వడానికి ఈవినింగ్ ఎప్పుడు వెళ్తారనుకుంటా మా ఆయన. నేను ఈ జర్నీలో నేర్చుకుందో <laughs> చూసింది ఏంటి అంటే, ప్రస్తుతానికి ఫోర్ టు ఫైవ్ డేస్లో పల్లెటూరులో ఇప్పటికీ ఇంకా ఒక అపోహ అయితే ఉంది ఫ్రెండ్స్. ఏంటి అంటే ఆడవాళ్ళంటేనే వంటగదికే పరిమితం, ఆడవాళ్ళు అనేది ఎక్స్ట్రా ఒక మాట అనేది మాట్లాడకూడదు అనమాట. బై మిస్టేక్ మాట్లాడితే నీకెందుకు, ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు కదా వాళ్ళు చూసుకుంటారు అని చెప్తారనమాట. అంటే మన సలహా మనం ఇచ్చినా కూడా అది వర్కౌట్ కాదు, ఎవరికి నచ్చినట్టు అవే జరుగుతూ ఉంటాయి. స్పెషల్గా మన పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి నచ్చింది జరుగుతుంది అనుకోవడం అనేది తప్పు అని నేనైతే తెలుసుకున్నాను. అంటే ఇప్పటికీ కూడా ఇదైతే ఉండిపోయింది అనమాట. అది ఎప్పటికి మారుతుందో మరి. ఆడవాళ్ళంటే ఇంకా ఇంట్లో పనికే పరిమితం అనమాట, ఇంకా బయట అనేది <laughs> మాట్లాడే అవకాశం ఉండదు కొన్ని కొన్ని విలేజెస్లో. సో నేను ఈ మధ్య తెలుసుకున్నది ఇది అనమాట మా ఊరు వచ్చిన తర్వాత. సో ఒక ఇన్సిడెంట్ <laughs> జరిగింది, అందుకోసం అలా నేను చెప్తున్నాను. అనిపించింది మీతో కూడా షేర్ చేసుకుందాం ఈ విషయం అని చెప్పేసి. సో అంతే, ఏది నేనైతే తలకైతే తీసుకోవట్లేదు. ఎలా జరగాలంటే ఏది ఎలా జరుగుతుంది అలానే జరుగుతుంది, మన చేతిలో ఏం ఉండదు, అంతా భగవంతుడు రాసిన రాత అనుకుంటే ఇంకా సైలెంట్గా వెళ్ళిపోవడం బెస్ట్. దీని గురించి ఎక్కువ ఆర్గ్యూ చేయడం కూడా వేస్ట్ నాకు తెలిసినంత వరకు. వీక్గా అయిపోయాను ఫ్రెండ్స్ ఒక్కసారిగా. మొత్తం ఎంత స్ట్రాంగ్ ఉండేదాన్నో అంత వీక్ అయిపోయాను. మొత్తం వాటర్ చేంజ్ వల్ల. మళ్ళీ నేను వేడి నీళ్ళే మరగబెట్టుకొని తాగుతున్నా, అయినా నాకు పడలేదో ఏంటో మరి. అంటే జర్నీస్ కదా, జర్నీస్ వల్ల సగం ఒళ్ళు అలసిపోతుంది. నెక్స్ట్ ఈ వాటర్ చేంజ్, అన్ని దగ్గరలో వేడి నీళ్ళు తాగినా కూడా వాటర్ ఒకలా ఉండదు కదా, వేరే ఊరు నుంచి వేరే ఊరికి వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా అవుతుంది. ఇక్కడ నుంచి ఆ దేవుడి దయ వల్ల మాకు ఎటు క్యాంపులు పడకూడదు, ఆ నర్సీపట్నం వెళ్ళిన తర్వాత చక్కగా అక్కడే ఉండాలని దేవుణ్ణి అయితే మొక్కుకుంటున్నా ఫ్రెండ్స్. ఎన్నిసార్లు మేము రావద్దు అనుకున్నా కూడా ఏదో ఒక విధంగా రావాల్సి వస్తుంది. ప్రతిసారి క్యాంప్ పడుతుంది. అయితే వైజాగ్, ఈ వైజాగ్ ఎక్కువ సార్లు అండి. ఇప్పుడు ఇక్కడ ఈ ఫిఫ్టీన్ డేస్ ప్లాన్ చేసాము. ఈ ఫిఫ్టీన్ డేస్లో వన్ వీక్ ఈ ఫీవర్లు, జలుబులు, దగ్గులు వీటితోనే సరిపోయిందనమాట. అసలు హ్యాపీగా స్పెండ్ చేద్దామని వస్తే ఏ హ్యాపీనెస్ లేదు, నిజంగా చెప్తున్నా. చిరాకు చిరాకుగా ఉంది అనమాట మొత్తం వచ్చేసరికి. ఇంకా మేడం లెగుస్తుంది, ఫీడ్ చేయాలి ఇప్పుడు, అది మ్యాటరు.